గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ కొద్ది కాలంలో కాశీనాయన జ్యోతిక్షేత్రంలో ఇప్పటికీ మూడు సార్లు కూల్చివేతలు జరిగాయి. మొదటి రెండు సార్లు కూల్చివేతలు జరిగాక మా దృష్టికి వచ్చినప్పుడు మేమేమనుకున్నామంటే, ప్రభుత్వానికి అనేక సమస్యలు ఉన్నాయి, మనం కొత్త సమస్యను సృష్టించకూడదు, పాలకులు ఆలోచన చేస్తారు, సరైనటువంటి నిర్ణయాలు చేస్తారు అని మేము ఆశించాం. కానీ దానికి భిన్నంగా మూడోసారి వచ్చి మరికొన్ని నిర్మాణాలని కూల్చివేశారు. నా విష్ణు పృథివీపతి అని మేము నమ్ముతాం. పాలకులలో శ్రీ మహావిష్ణువు అంశం ఉంటుందని భావన. అంటే శ్రీ మహావిష్ణువు అంటే స్థితికారుడు అని, పోషించేవాడు, పాలించేవాడు, సంరక్షించేవాడు అని మేము నమ్ముతాం. పాలకులుగా ప్రజల్ని పోషించి సంరక్షించాల్సిన బాధ్యత మీదే. అయితే కడుపును పుట్టినటువంటి బిడ్డలు పట్టించుకోకపోతే, అన్నం పెట్టకపోతే ఆశ్రయం ఇచ్చి వాళ్ళకి అన్నం పెట్టి పోషిస్తున్నటువంటి కాశీనాయన క్షేత్రం మీరు చేయాల్సిన పని చేస్తుంది అని మీకేమైనా కోపం వచ్చిందేమో మాకు అర్థం కాలేదు. అయ్యా, మీరు కూలగొడుతుంది కేవలం నిర్మాణాలని మాత్రమే అని మీరు అనుకుంటున్నారేమో, మాకు తెలియటం లేదు. కానివ్వండి, మీరు కూలగొడుతుంది కేవలం నిర్మాణాలని మాత్రమే కాదు బాబు. కన్నబిడ్డలు భోజనం పెట్టకపోతే అన్నమో రామచంద్ర అని అలమటించకుండా ఆ వృద్ధుల్ని అక్కున చేర్చుకుని అన్నం పెట్టుతున్నటువంటి ఓ మహావృక్షాన్ని మీరు కూలగొడుతున్నారు. ఏ కులం వాళ్ళు వచ్చారు, ఏ ప్రాంతం నుండి వచ్చారు, ఏ మతం వాళ్ళు వచ్చారు అని చూడకుండా అందరినీ అక్కున చేర్చుకుని భోజనం పెట్టేటువంటి జ్యోతిక్షేత్రాన్ని కూల్చటం ద్వారా ఓ సమతా కేంద్రాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాము అనే ఆలోచన మీకు కలగలేదా? ఆలోచన చేయండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడే మీ హయాంలోనే జ్యోతి ఉన్నటువంటి ఆ మండలానికి కాశీనాయన మండలం అని నామకరణం చేశారు. కాశీనాయన మండలంలో కాశీనాయన పేరు ఉండవచ్చు, కానీ కాశీనాయన క్షేత్రం ఉండకూడదు అని మీకేమన్నా అనిపించిందా? మాకు తెలియచేయండి.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరంటే మాకు గౌరవం. మీ ఆవేశం వెనుక నిజాయితీ ఉంటుంది, ఆలోచన ఉంటుంది అని మేము నమ్ముతాం. ధార్మిక మండలి ఏర్పాటు చేస్తాం, ఈ ధర్మాన్ని సంరక్షిస్తాం, దేవాలయాలను ఆశ్రమాలని పరిరక్షిస్తాం లాంటి మాటలు మీ నుండి వచ్చినప్పుడు మేము పొంగిపోయాం. కానీ మీరు ఆధిపత్యం వహిస్తున్నటువంటి శాఖ నుండే జ్యోతిక్షేత్రాన్ని కూల్చివేయాలనేటువంటి విషయం ఆదేశాలు రావటం మాకు అత్యంత బాధను కలిగిస్తుంది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలోనే ఈ దాష్టికం చోటు చేసుకోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏమి రాయలసీమ ఎమ్మెల్యేలను కానీ, ఎంపీలను కానీ, మంత్రులను కానీ మీరు పిలిపించుకుని మాట్లాడారా? కనీసం వారైనా మీ దగ్గరకు వచ్చి మీకు విషయం తెలియచేశారా లేదా? మాకైతే తెలియదు, సామాన్య ప్రజలకు తెలియాలి. ఎందుకు అంటే ఇది ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం, ఇది ఈ ధర్మానికి సంబంధించినటువంటి విషయం, మతానికి అతీతమైన ఈ ధర్మాన్ని సంరక్షించినటువంటి ఒక మహానుభావునికి సంబంధించినటువంటి విషయం. ఇటువంటి విషయంలో ప్రజల అభిప్రాయాలేమిటని కానీ, ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధుల అభిప్రాయాలేమిటని కానీ కనీసం తెలుసుకున్నారా పవన్ కళ్యాణ్ గారు? కేవలం ఆవేశంతోనే ఈ నిర్ణయం చేశారా? మాకు తెలియాలి. మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు శ్రీ కాశీనాయన భక్తులని చెప్పి అందరూ చెప్పుకుంటారు. అనేక సందర్భాల్లో ఆయన కాశీనాయన్ని దర్శించుకున్నారు. అలాగనే తెలుగుదేశం మంత్రిగా ఉన్నటువంటి వీరారెడ్డి గారు కాశీనాయనకి పరమభక్తులని, ఎక్కువగా కాశీనాయన దగ్గరకు వస్తూ ఉండేవారని అందరూ చెప్పుకుంటారు. వారి హయాంలోనే రోడ్లు వేయటం, ప్రభుత్వ ఖర్చులతో కరెంటు అందించటం లాంటి పనులు జరిగాయి. అంతేకాకుండా ఎంపీ నిధులతో అక్కడ కొన్ని నిర్మాణాలు చేశారు. స్త్రీల కోసం మరుగుదొడ్లు లాంటివి నిర్మాణాలు చేశారు. బట్టలు మార్చుకోవడానికి, సిగ్గు దాచుకోవడానికి ఉండేటువంటి ఆ మరుగుదొడ్లను కూడా కూల్చడంలో ఆంతర్యం ఏమిటో సామాన్యుడికి బోధపడటం లేదు. ఈ కూల్చివేతల ద్వారా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానివ్వండి, లేదా వీరారెడ్డి గారు కానివ్వండి, గత ముప్పై సంవత్సరాల నుండి ఉన్నటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, గతంలో మీ ప్రభుత్వం కానివ్వండి, తప్పులు చేశాయి, తప్పు చేసింది అని ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారా? సవివరంగా తెలియచేస్తే బాగుంటుంది. లేదంటే ప్రభుత్వ నిధులతో నిర్మాణాలు చేశాము, ప్రభుత్వమే కూల్చాలి, ప్రభుత్వం చేసిన నిర్మాణాలు ప్రభుత్వమే కూలిస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ఆనవాయితీగా మీరు తీసుకున్నారా? ఇది కూడా తెలియాలి. అయ్యా, ఇది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం. రాయలసీమ ప్రాంతాన్ని తీవ్రంగా ప్రభావితం చేసేటువంటి అంశం. కాశీనాయనకు కులం లేదు, మతం లేదు. కులాతీతంగా మతాతీతంగా వ్యవహరించిన కాశీనాయన కులాన్ని మీరు చూస్తున్నారేమో, ఆయన మతాన్ని మీరు చూస్తున్నారేమో అనే ఆలోచన సామాన్య ప్రజలకు కలుగుతుంది. దానితోనే ఇవి చేస్తున్నారేమో అని కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు అని, ఉన్న సమస్యలకు మరొక సమస్యను జోడించకూడదని మేము ఇంతకాలం ఆలోచన చేశాం. ప్రజాక్షేత్రంలో ఇది ఉద్యమంగా పరిగణించక ముందే సరైనటువంటి ఆలోచన చేయండి, సరైనటువంటి చర్యలు తీసుకోండి, కాశీనాయన క్షేత్రాన్ని కాపాడండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.